ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలో ఆగస్టు ఒకటవ తేదీన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన విజయవంతం చేసేలా అధికారులు అన్ని చర్యలు తీసుకోవాలని రాష్ట్ర బీసీ చేనేత సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవితమ్మ జిల్లా యంత్రాంగానికి సూచించారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటిసారిగా ఆగస్టు ఒకటిన సత్యసాయి జిల్లా మడకశిరకి సీఎం చంద్రబాబు నాయుడు తొలి పర్యటన సందర్భంగా జిల్లా అధికారులు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఆదేశించారు. ఆదివారం పుట్టపర్తి కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ చేతన్ అధ్యక్షతన అధికారులతో నిర్వహించిన సమావేశంలో మంత్రి సవితమ్మతో పాటు పుట్టపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్, మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి, జిల్లా ఎస్పీ రత్న, జిల్లా ప్రజాప్రతినిధులు, అధికారులు, ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
సో అందరికీ నమస్కారం అండి. ఆ, ఈరోజు ఆ, మీటింగ్కి విచ్చేసిన గౌరవ మంత్రి గారు, ఆ, శాసనసభ్యులు, అధికారులందరికీ నమస్కారం అండి. అండ్ ఇదేంటి ఐఅండ్పీఆర్ నుంచి ఇస్తారు కదా మీరు?
మన గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఈ జిల్లాలో ఇది ఫస్ట్ ప్రోగ్రామ్ మనకి మన జిల్లాకు సంబంధించి. ఆల్రెడీ ఇలాంటి ప్రోగ్రామ్స్ కోస్టల్ జిల్లాలో కూడా కండక్ట్ చేశారు ఇది గుంటూరులో ఆల్రెడీ. సో this programme ఏదైతే చెప్పారంటే pertaining to a limited program Rachabanda.